దేవుని నామానికి మహిమ కలుగును గాక. ప్రియమైన ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనాలు. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మరి దేవుడిచ్చిన సమయంలో మరి మీతో కొన్ని మాట పంచుకోవాలని ఆశపడుతున్నాను. మరి దేవుడు మనకిచ్చిన ఈ సమయము అనగా ఎంతో మనకి అమూల్యమైనది కాబట్టి మనం ఈ సమయాన్ని కొద్ది నిమిషాలుగా ఆయన మాట మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రతిరోజు పరిశుద్ధ గ్రంథము ద్వారా అనేక విషయాలు మనకి తెలియపరుస్తూ ఉన్నాయి. దేవునికి వాక్యము ద్వారా మనము దినదినము నేర్చుకుని ఆయనలో మనం అందరం బలపడేవారుగా ఉండాలని ప్రభుపేట మరొకసారి మీకు మనవి చేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, ఈరోజు ఒక అంశము కొరకు మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. ఏమిటి అంశం అంటే కనుక చెడు మార్గము, మోసపు యొక్క విస్తరణ. మరి చెడు మార్గము అని మనం చూస్తున్నాం, లేకపోతే చెడు హృదయము అనుకోవచ్చు. ఎందుకంటే మనము చెడు హృదయము, చెడు మార్గము, మోసపు యొక్క విస్తరణ, ఇందులో ఒక భావం మనకు కలిగి ఉంది. ప్రియ దేవుని బిడ్డలారా, మన హృదయము చాలా చెడ్డగా ఆలోచిస్తూ ఉంటుందంటండి. మనకన్నా వెయ్యి మైళ్ళు ముందే ఉంటుందంట ఆలోచనకి. అసలు ఏమిటి చెడు హృదయము అని ఆలోచన మనం జ్ఞాపకం చేసుకుంటుంది. ప్రియ దేవుని బిడ్డలారా, చెడు మార్గంలో ఎలాగున్నాయి అండి, మోసపు యొక్క విస్తరణ ఎలాగుందంటే కనుక ఈరోజు అనేక మంది కలిగి ఉన్నారు. బైబిల్ వాక్యం చలవిస్తూ ఉంది. ఈరోజు ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, ఆయన మార్గంలో మనం అందరం స్థిరంతముగా ఉండాలంటే, ఆయన మార్గంలో మనం నడవాలన్నా, ఆయన నిత్య జీవంలో మనం కలిగి ఉండాలన్నా మొదట మన హృదయము అన్నిటికన్నా మోసకరమైనదని యిర్మీయా భక్తుడు చాలా చక్కగా రాయించాడు. అందుకే చెడి హృదయము అనే విషయాన్ని కొద్ది నిమిషాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. మరి ఆ హృదయము ఎలా ఉంటుందండి చూడండి. యిర్మీయా గ్రంథము పదిహేడు అధ్యాయము తొమ్మిదో వచనం పదో వచనం ఈ మాటలా రాయబడింది. హృదయము అన్నిటికన్నా మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు చొప్పున ఫలము చొప్పున ప్రతీకారము చేయుటకును యెహోవా అను నేను హృదయమును పరిశోధించేవాడును, అంతర్దింత్రములను పరీక్షించేవాడును. దేవునికి స్తోత్రం. ఇక్కడ చాలా చక్కగా మనకి రాయబడిన మాట గుర్తు చేసుకున్నట్లయితే కనుక ఆయన యొక్క వాక్యము చదివిస్తుంది కదండి, హృదయము అన్నిటికంటే మోసకరమైనది. ఏంటిది? హృదయము అన్నిటికంటే మోసకరమైనది. అదేమంటుంది? అది ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహింపగలవాడెవడు? నిజంగా చాలా గొప్ప మాట అండి ఇది. అందుకే మన హృదయము చెడు హృదయము. ఎందుకో తెలుసండి? ఎందుకో తెలుసా? మన హృదయం అంట ప్రతి ఒక్కరిని మోసం చేయడానికి ముందుంటుందంట. మన హృదయం చాలా అన్నిటికన్నా మొట్టమొదటి ఉండేది ఏంటి? మోసకరమైనది. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనము ఎలా ఉండగలుగుతున్నాం? అది చాలా ఘోరమైనది, వ్యాధి గల దాన్ని ఎవరు కూడా తెలుసుకోలేరంట. అప్పటికప్పుడు నమ్మించేస్తారు, మాట్లాడతారు హృదయంతో. అంటే ఆ హృదయము అప్పటికప్పుడు మోసం చేస్తుంది. అప్పటికి ఎవరినో ఎలా మాట్లాడుతుందో, ఎప్పటికి ఎలా ఉంటారో, ఎప్పటికి ఎలా ఇష్టపడతారో అనేది తెలియదు. ఆ సమయంలోని వేరు మార్పులు చెందుతూ ఉంటే, అందుకే ఆయన అంటున్నాడు, హృదయము అన్నిటికంటే మోసనకరమైనది, వ్యాధి కలది, చాలా ఘోరమైనదండి. ప్రియదేవుని, ఈరోజు ఎవరిని కూడా నమ్మటం అనేది లేదు అసలు. ఈ లోకంలో ఎవరిని కూడా నమ్మ అవసరం లేదు. మనం మన పక్కన ఉంటే మనం మోసం చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ హృదయం చేసే పని అది. మనమే అని నమ్మకం అంటారు, మనల్నే వేరు చేస్తూ ఉంటారు. మీరే సమస్తం అంటారు, ఏం చేస్తారు అక్కడ? మోసం చేస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలు, ఎలాంటి అనేకమైన మోసకరంలో పడిపోతున్నారు. ఎందుకంటే మోసకరమైనది అది ఒక వ్యాధి లాంటిదండి. చూడండి, ఏదో ఒక వ్యాధి ఇస్తే తొందర తగ్గిద్దా? ఆ వ్యాధితో కుమిలిపోతూ ఉంటారు. ఏదో ఒక వ్యాధి మన ఒంట్లో ఒక వ్యాధి వచ్చిందా, వ్యాధి తొందరగా పోతుందా? ఆ మనిషికి ఒకసారి వ్యాధి వచ్చిందంటే అది ఈ లోకంలో మనం ఉన్నంతసేపు కూడా ఆ వ్యాధి మనం భరిస్తూ బాధిస్తూనే ఉంటుంది. అవునా కదా? చిన్న ఎప్పుడైతే మనం బలహీనం అయిపోయామో ఆ బలహీనత ఇంకా మళ్ళీ మనము ఏం చేస్తాం? కోలుకుంటామా? తొందరగా మనం కోలుకోలేం. ఒక అవయవం ఏదన్నా తప్పిపోతే కనుక అలా మళ్ళీ మళ్ళీ అవయవం సరి చేసుకెళ్తామా? మన ఎప్పుడు కూడా పుట్టుకతో వచ్చిన అన్ని కూడా అవయవం సరిగ్గా ఉంటే మయంగా మన యాక్సిడెంట్ వల్ల ఇరిగిపోయి అని చేస్తే కనుక అవయములు మళ్ళీ సరిగ్గా కాలే. హృదయం కూడా అంతే, అన్నిటికన్నా మోసం కాదు. హృదయం సరిగ్గా ఉంటే పర్లేదు, కానీ ఒక్కసారి మోసం చేయడం ప్రారంభిస్తే కనుక చాలా ఘోరమైనది, వ్యాధి కలది, అనేకమైన మోసం చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఇది చెడు హృదయం. దీంట్లో చాలా హృదయాలు ఉన్నాయని ప్రియ దేవుని బిడ్డలారా, ఒక్కటే కాదు చాలా రకాలు ఉన్నారు.
బైబిల్ వాక్యం ఎందుకంటుంది కాబట్టి మనము పాపము ద్వారా వచ్చిన యూదులు అంటే అనగా మనం అనేక సార్లు శపించబడుతూ ఉన్నాం. దేవుని చిత్తము ద్వారా మనం ఎప్పుడైతే జీవించగలుగుతామో, హృదయం అనేది నువ్వు చాలా భద్రంగా పరుచుకుంటావో అది మోసంకరంలోకి పడిపోతుంది. లేకపోతే మనం మాటల ద్వారాగానే, సూపు ద్వారాగానే, ఏదో ద్వారాగా మనం ఏం చేద్దాం, హృదయము అప్పటికప్పుడే మారిపోతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు నువ్వు గమనించాలి. దేవుని వాక్యం అంటుందండి, మోసపు యొక్క విస్తారాలు మన దగ్గర ఎన్నో ఉన్నాయి. మోసం చేయడానికి, మంచి చేయడానికి ఆలోచిస్తా తప్ప మోసం చేయడానికి నువ్వు ఆలోచిస్తావా? ఆలోచించవు. మంచి చేయాలంటే నువ్వు ఆలోచిస్తూ ఉంటావు, మోసం చేయాలంటే నువ్వు ఆలోచించవు, వెళ్ళిపోతావు అంతే ముందుకి. అందుకే అనేక సార్లు మనం ఏం చేస్తున్నాం, మోసకరమ చేతిలో పడిపోతున్నాం. అయినా వాక్యం అంటే పదో వచనం రాయబడింది, ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు ఫలము చొప్పున ప్రతీకారమును చేయుటకును యెహోవా అను నేను హృదయమును పరిశోధించి వాడను. ఇక్కడ ఎంత చక్కగా రాయబడి చూడండి. అని అంటున్నాడు కదా, ప్రతి విషయంలో కూడా ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు ఫలము చొప్పున. ఎవరు ఏ ప్రవర్తన ఉందో ఆయనకి ప్రతిఫలం ఇస్తారు. ఎవరు ఏ పని చేస్తే వస్తారు. మేము పని చేయకుండా పని చేస్తామంటే ప్రతిఫలం వస్తుందా? రాదు. నువ్వు ఏ పని చేస్తావో ఆ పనికి నీకు ప్రతిఫలం వస్తుంది తప్ప ఎక్కువ ఫలితం రాదండి. ప్రియ దేవుని బిడ్డరా, అందుకే ఈరోజు మనము కూడా గమనించాలి. దేవుని వాక్యము చలవిస్తుంది. వాక్యం యొక్క జీవితంలో మనం జీవించబడాలంటే కనుక మరొకసారి ఏం చేయాలి, మనం మన ప్రతి విషయంలో కూడా ఏం చేయాలంటే, మరి క్రీస్తు ఒక మానవ హృదయాన్ని ధరించాడు. మరి మన అందరి వరకు క్రీస్తు ఏం చేశాడు, మనిషి రూపం మన రూపంలో ఉన్నాడు. ఆయన ఆ మానవ రూపంలో ధరించి వచ్చాడు మన కొరకు. మరి ఈ హృదయములు ఎలా ఉంటాయి, అన్నిటికీ ఎంత మోసకరమైనది ఈరోజు ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఒకని ప్రవర్తన బట్టి వాని క్రియలు చెప్తా. ఇప్పుడు ఒక మనిషిని బట్టి ఆ మనిషి ఎలాంటిదో నువ్వు మాట్లాడతావా? చెప్తావు కదా, మనిషి ఎలాంటిది అలాంటిదని. ఈ లోకంలో అదే మన దేవుడు అంటే మన ప్రవర్తన, మన ఆలోచన బట్టి దేవుడు దానికి తప్పకుండా ఆ ఫలమేంటో నీ దగ్గర మంచిదా కాదా అని తెలుసు. మన అందరికీ తెలుసా, మన అందరూ మంచి వాళ్ళు అనుకుంటాం, మన అందరూ ఏ పాపం చేయలేదు, నేను ఎవరు చెడ్డవారిని కాదు, ఒకరు మోసం చేయలేదు అని ఎన్నో నువ్వు గొప్పగా చెప్పుకుంటావు. ఇవన్నీ వ్యర్థమే. ఎవరికి వారే, నేను గొప్ప, నేను గొప్ప, నేను గొప్పవాడిని, నేను గొప్పవాడిని. దేని గొప్ప అసలని? నువ్వు చేసే పని నీకు తెలీదు, పక్క వారికి మాకు ఇస్తారని కనిపిస్తూ ఉంటాయి, వారు చేసే పనులు నీకు ఇస్తారని కనిపిస్తూ ఉంటాయి. వారు ఎవరికైనా గొప్ప అనుకుంటారు. మన గొప్ప ఏంటండి?
మన గొప్ప మన చెప్పుకోవడం కాదు ప్రియ దేవుని బిడ్డ, దేవుని తెలుసు. అంతే నీ ప్రవర్తన ఎలా ఉందో నువ్వు చెప్పుకో, నువ్వు చెప్పుకోవడం కాదు. నేను నేను ఆలోచిస్తాను ఆ ప్రవర్తన బట్టి నీకు ఫలం ఉందా లేదా, అక్కడ వస్తుందా లేదా అని చెప్తాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు కూడా దేవుని వాక్యంలో ఏముండాలంటే మనము ఆయన ప్రవర్తన బట్టి ఆయన క్రియలు చెప్పున ప్రతీకారము చేయడకు యెహోవా అను నేను అంటే ఇక్కడ యెహోవా నేను మీ హృదయమును ఆయన పరిశోధిస్తాడు, నీ హృదయం ఎలా ఉన్నదని. ఈరోజు ఏదో ఒకరు డబ్బు ఇచ్చి ధనం ఉందని ఒకరి ద్వారా మాట్లాడేది మాటలు కాదండి. నేను నీ దగ్గర పక్షపాతం, నీ దగ్గర మాట్లాడేవారు కొంతమంది, నీ పక్కన యుద్ధం చేసేవారు పక్కన మంది, నీకు పక్కన సపోర్ట్ కూడా కొంతమంది, ఇలాంటి వీటిలో మా సపోర్ట్ అవసరం లేదు. కేవలము ఆయనకి నీకు ఏముందండి, ఆయనకి మీకు ఒక సంబంధం, దేవునికి సంబంధం కలిగి ఉన్న ఆయనతో నువ్వు ఉన్నప్పుడు ఆయనకి ఇష్టంగా ఉన్నావా లేదా ఆయన పరిశోధించేవాడు. నీ హృదయం ఎలా ఉంటుంది, నీ ఆలోచన ఎలా ఉంటుంది, నీ క్రియలు ఎలా ఉంటుంది. అందుకే అంతర్యంత్రములను పరీక్షించేవాడు. ప్రతి నీ అవయములన్నీ కూడా పరీక్షిస్తూ ఉంటండి. ప్రతి అవయములు అన్నిటి కూడా నీ అంతరంద్రం ఏదైతే ఉందనో శిరసు నుంచి పాదాల వరకు అన్ని నిన్ను పరీక్షించేవాడు అంతరంత్రములు కూడా. మనం ఒక గొప్ప చేసుకుని పది మంది చెప్పుకో ఉంటాం. అలాగే ఎన్ని చెడు చేసావు నువ్వు, నీకు తెలుసా? అసలు నేను ఏ చెడు చేయలేదని, ఏ పాపం చేయలేదని అనుకుంటున్నాం, అవునా కదా? హృదయం అన్నిటికంటే ఏమైందండి మోసనకరమైనది, అదేమైంది బహుమైన వ్యాధి గలదన్నాడు. ఎందుకంటే ప్రియ దేవుని బిడ్డలారా అని దేవుని వాక్యం ఉంది, మంచి ఘోరమైనది ఏదంటే అదే గొప్పగా చెప్పుకోవాలని మనం. అది ఘోరంగా ప్రవర్తిస్తుంది మనకు తెలియకుండానే. మనం ఏమి తెల్లట్టుగానే అమాయకులుగా ఉండిపోతాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఎంత అమాయకులుగా ఉన్నా నువ్వు నేను ఈ లోకంలో నమ్మొచ్చు, కానీ ఆయన దగ్గర తీర్పు ఖచ్చితంగా మనకు వస్తుంది. ఆ తీర్పు సమయంలో మనం ఉండాలి. మనం ఎలా ఉన్నామో, మన ప్రవర్తన, మన ఆలోచన, మన నడవడిక, మన తీరు, చెడు మార్గమా మంచి మార్గమా, అమ్మా చెడు ఆలోచన మంచి ఆలోచన, చెడు హృదయమా మంచి హృదయమా, ఇవన్నీ కూడా ఆయన పరిశోధించేవాడు. నీ హృదయము మోసకరముగా ఉందా లేకపోతే మంచిగా ఉందా, నీ హృదయం ఏ రీతిగానే ఉందని ఒక్కసారి నీకు నువ్వు పరిశీలించుకోవాలి. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియ దేవుని సంగమా, మన నిత్యమును అనుదినము ఉన్నట్టు కనుక మనం ఏంటంటే మన యొక్క జీవితము దేవుని వల్ల పొందుకునే వారిగా ఉండాలి. మన ప్రతి ఆలోచన అండి, మన జీవితము దేవుని వల్ల పొందుకునే వారిగా ఉన్నామా లేదా, మనం అంతేకాని పరీక్షించి పరీక్షిస్తూ ఉండాలి. మనం ఇవన్నీ దినములు కూడా దేవుని వల్ల ఉందా లేదా నీవు పరిశోధించబడతావు. ప్రతి ఒక్కరు కూడా పరిశోధించబడాలి. మనం అనుదినములు కూడా సరి చేసుకోవాలి. ఆయన మార్గంలో మనం స్థిరంతముగా ఉండాలి. ఆయన మార్గంలో మనం జీవించబడాలి, ఆత్మీయంగా నడవాలి, ఆయన కృపలో మనం వర్ధిల్లబడాలి. అంటే కనుక ఈరోజు మనము ఎలా ఉన్నదో మన ప్రవర్తన బట్టి, నీ మాటను బట్టి, నీ ఆలోచన బట్టి సమస్తము చూస్తున్నవాడు ఆయన.
ప్రియ దేవుని బిడ్డలారా, ఒకరితో మంచిగా ఉండి మరొకరు చెడ్డగా ఉన్నా ఇది తీర్పులో వస్తావా రామా? ఖచ్చితంగా నీ ఆలోచన సమస్తము తెలుసు కాబట్టి నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావో, ఎలా మాట్లాడుతున్నావో అన్నీ కూడా ఆయన ఖచ్చితంగా తెలుసు కాబట్టి, అందుకే మన హృదయం అన్నిటికంటే మోసకరమైన దేవుని వాక్యము చదివిస్తుంది. ప్రియ దేవుని బిడ్డలారా, మనం ఎప్పుడైతే దేవుని యందు మనం కలిగి ఉంటామో మనకన్నిటి కూడా న్యాయము తీర్చేవాడు ఆయనే. ఈ లోకంకి ఎవరు లేరు. మన ఎవరో న్యాయం తీర్చేవాడు గొప్పవారు కాదు. ప్రియ దేవుని బిడ్డలారా, మన పక్ష న్యాయం తీర్చిన అమ్మ అన్ని సమస్తములు కూడా ఆయన అన్ని నెరవేర్చాడు కాబట్టి మన హృదయాన్ని తుట్టెళ్ళిపోకుండా ఆత్మీయంగా బలపడి నిత్యజీవమును మనం పొందాలి. ప్రియ దేవుని బిడ్డ, ఎప్పుడైతే మనం ప్రతి ఆలోచన విడిచిపెట్టామో, ప్రతి ఆలోచన ద్వారా నడుచుకుని దేవుని వాక్యంగా జీవించబడతామో ప్రియ దేవుని బిడ్డలారా, అప్పుడు ఆయన యొక్క మాటలు అనే వాక్యం చదువుతుంది కాబట్టి మనం అనుదినమును కూడా ఏం చేయాలంటే మనం మనం పరీక్షించుకోవాలి. ప్రతిరోజు కూడా మన జీవితంలో పరిశోధన అనేది చేసుకోవాలంటే వారు ఉండాలి. ఎప్పుడైతే మనం తెలుసుకుంటామో అప్పుడు హృదయము ఈ అన్నిటికన్నా మోసకరంగా ఉందని మాట చదివిస్తుందో మనం అందులోంచి బయటకు రావాలి. మనం మోసకరంగా ఉన్నామా లేదా ఒక్కసారి సెర్చ్ చేసుకోండి. ఈరోజు ఎవరిని అడిగా మేము అనుకో, నాకు ఏ మోసం తెలియదు అసలు అని అంటారు. అసలు మోసం ఏంటో తెలియదు అంటారు, ఎలా మాట్లాడో తెలియదు అంటారు, అన్నీ చేస్తూ ఉంటారు. ఇలాంటి చాలామంది ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. అందుకే మనం మోసం కన్నా పడిపోకుండా దేవుని వాక్యానికి, దేవుని మాటలు, దేవుని ఆత్మీయంగా మీరు అందరూ బలపడాలని ప్రభుపేట మనం చేస్తున్నాం. మన ప్రతిరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం, వాక్యాన్ని విందాం, ఆయన మాటలు మనం అనుసరించుకుందాం, వాక్య బైబిల్ ప్రకారంగా మనం జీవిద్దాం. వాటిని ఏదైతే ఉందో అనుసరించి ఆయన కృప ద్వారాగా మరి ప్రతి ఒక్కరు కూడా బలపడాలని ప్రభుపేట మనం చేస్తూ దేవుడు మీ పట్ల అనేక మేలుకరంగా జరిగించాలని మనస్ఫూర్తి కోరుకుంటూ దేవుడు మిమ్మల్ని మీ కుటుంబంలో దీవించి ఆశీర్వదించును గాక. ఈ కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. మహాపరిశుద్ధుడు, ప్రేమగల తండ్రి, సర్వశక్తి గల దేవానికి వందనములు. నీ కృప, నీ కాపుదల, దేవుని ఆశీర్వాదం బట్టి నేను మరి ఇచ్చిన సమయంలో నీ సన్నిధానం బట్టి ప్రభా, కొద్ది నిమిషాలు నీ మాటలు మాతో మీరు మాట్లాడిన విధానం బట్టి అవును ప్రభా, హృదయము అన్నిటికంటే మోసకరమైనది ప్రభా, ఘోరమైన వ్యాధి గలదని వాక్యం చలుస్తుంది తండ్రి, నీకు వందనములు. మేము అటువంటి ప్రభా వ్యాధి గల వారు కాకుండా ప్రభా, అదైతే నీ ప్రవర్తన ఎలాగైతే ఉందో దాని ప్రభా ఫలము చొప్పున ఇవ్వబడుతుందన్న. అవును, మా జీవితంలో ఏదైతే మేము చేయబడుతున్నాం అన్నీ కూడా మేము సరి చేసుకుని కృపా ధన్యత మాకు అనుగ్రహించి నీ మార్గంలో మేము స్థిరపరిచి నామానికి మహిమ దీవెనకరంగా మేలుకరంగా నడిపించి గొప్ప సాక్షి మీరు వాడుకోండి. ప్రభా, ప్రతి ఒక్కరి వాక్యమైన బిడ్డలు బట్టి వారి హృదయంలో ప్రభా వాక్యం నింపుకొని వాక్యం నడుచుకుని కృప ధన్యత ప్రతి బిడ్డకు అనుగ్రహించండి. బిడ్డకు మంచి ఆరోగ్యం శతం దయచేయండి. వారు చేస్తున్న పని పోట్లో మీరుని కృప చూపించి వారికి నైనా ప్రతి పనిలతో నడిపించండి. కుటుంబాలు జ్ఞాపకం చేసుకుని ఆర్థిక సమస్యలను తొలగించండి. నీ కృపలో నీ ఆత్మ వదిలేసేసి ఎవరి బలహీన కూడా బలపరిచి సంపూర్ణ ఆరోగ్యం బిడ్డలు దయచేయమని మా ప్రియ రక్షకుడైన యేసు క్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రవేశ రక్తమే జయం, ప్రవేశ నామ సంపూర్ణము కలుగును గాక, ఆమేన్.
మన తండ్రైన దేవుని నుండి మన ప్రభు యేసుక్రీస్తు కృపయు పరిశుద్ధాంజలి సహవాసములు కూడా వచ్చిన బిడ్డలకును వారి కుటుంబాలకును సదాకాలము తోడే నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలండి.